మొన్న నడమ మంత్రి తుమ్మల సారు ఉచిత పథకాలు ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యద్దు, అర్హులైన గరీబోళ్ళకే ఇయ్యాలి అని చెప్పిండు కదా. అగొక ముచ్చటిన్నాక ఇది ముమ్మాటికి ప్రజల ప్రభుత్వమే అనిపిస్తుంది. ఎందుకంటే ఉచిత పథకాల కోసం గరీబోళ్ళ కంటే ఉన్నోళ్ళే ఎక్కువ ఎగబడతారు కాబట్టి. కానీ మంత్రి సారు ముచ్చటిన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ ఊరోళ్ళు ఏం చేసిర్రో చూడుర్రి.
అర్హులకు ఇందిరమ్మ ఇల్లు.
విన్నారా? వీళ్ళ ముచ్చటేందో ఇన్నాక సంగతి ఏందో మీకు అర్థమయ్యే ఉంటుంది. వీళ్ళది భద్రాద్రి జిల్లా జూలూరుపాడు మండలం మాచనేనిపేట తండా ఊరోళ్ళు అన్నట్టు. అయితే ఈ ఊళ్ళే ఇందిరమ్మ ఇండ్లు రాసే కాడ గోల్మాల అయిందట. మొదట్లో ఇగో గిడ ధర్నా చేస్తున్న పేర్లు రాసుకొని పోయిర్రట. ఆనాడు వీళ్ళ పేర్లు రాసుకుంటా అంటే ఇక మనకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినట్టేరా అని మహాసంబరపడ్డరట. కానీ నడిమిట్ల ఏ లీడర్ దొరికిండో ఏందో తెలియదు కానీ వీళ్ళ పేర్లు తీసేసి ఆ లీడర్ చెయ్యి నానిపిన వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు రాసిండట. ఇక ఈ ముచ్చట మీద కోపానికి వచ్చిన ఊరోళ్ళు ఇదంతా మీరు చేసిన ఘనకార్యమే అని కార్యదర్శి మేడంను పంచాయతీ ఆఫీసులో తోలి గేటుకు తాళం వేసిర్రు.
లిస్ట్లో మాకు పేరు వచ్చింది, ఇప్పుడు ఆ పేరు రావట్లేదు. మరి ఆ పేర్లు మరి ఎట్టెళ్ళినాయో ఏమో తెలియదు. మరి అధికారులు మా దగ్గరకు వచ్చి ఇదే సెక్రటరీ మేడం గారు రెండుసార్లు ఫోటోలు తీసుకొని ఆధార్ కార్డు నెంబర్ తీసుకొని వెళ్ళారు. ఫోటోలు తీసుకొని ఇంటి ముందు దింపుకున్నప్పుడు కాలనీ మీకు వస్తుందండి అని చెప్పి వెళ్ళారు. మరి అది కాలనీ ఇప్పుడు రావట్లేదు. వేరే వేరే లిస్టులలో మా పేర్లు వచ్చినాయి అనేసి చెప్పేసి ఇప్పుడు మా పేరు తొలగించి అమౌంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుండి కా తీసుకొని అధికారులు ఆ కాలనీ వాళ్ళకి బదిలీ చేశారు.
అగో లీస్టులో పేరు వచ్చింది, మీకు ఫోన్ కూడా వస్తుంది అని చెప్పిందట కార్యదర్శి మేడం. కొన్ని రోజుల తర్వాత లీస్టులో పేరు లేకపోయేటాలకు, అధికారుల నుంచి ఫోన్ రాకపోయేటాలకు మా పేర్లు బీకేసి వాళ్ళకెట్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారు అని ఓ గీ కథ చేసిర్రు అన్నట్టు. మరి ఇంట్లో ఎవల పాత్ర ఎంతున్నదో తెలియదు కానీ ఓ దిక్కు సర్కారేమో అర్హులైన వాళ్ళకే పథకాలు ఇవ్వాలి అని చెప్తుంటే ఇటు ఊళ్ళో పొంటి అధికార పార్టీ బుడ్డ లీడర్లు ఒక గిసొంటి కథలు పడుతున్నారట. కానీ ఇటు జనాలకు సమాధానం చెప్పలేక, అటు అధికార పార్టీ లీడర్లను ఎదిరియలేక నడుమ అధికారులు ఆగమవుతున్నారు కదా. అయ్యా ముఖ్యమంత్రి సారు, గీ సంగతి ఏందో చూడుర్రి సారు, ఊరూర ఇట్లనే జరుపుకుంటూ పోయేదుంటే మీ చేయి పార్టీకే చెడ్డ పేరు వస్తుంది మరి అని అంటున్నారు వీళ్ళ ముచ్చటిన్న కడమ ఊరి జనాలు.